చంద్రబాబు నాయుడు చెయ్యలేని పని నేను చేసి చూపించా అని టంకీలు పలికిన సీఎం జగన్మోహన్ రెడ్డి మరోసారి తన మోసపూరిత మాటలు పనులు నిజమే అని రెండు రోజుల క్రితం కుప్పం నీళ్లు వదిలిన ఘటన బయటపెట్టిందని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుప్పంలో చేసిన షో ఒక్క రోజులోనే తేట తెల్లం అయిందన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు పులివెందుల నియోజకవర్గానికి నీళ్లు ఇచ్చి చీని, నిమ్మ, అరటి తోటలు కాపాడటం జరిగిందని ఆ ప్రాంత ప్రజలు చెప్పడాన్ని జీర్ణించుకోలేక చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గ కుప్పానికి కృష్ణా నీళ్లు ఇచ్చేశాం అని చెప్పుకునేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆడిన హైడ్రామా ఇరవై నాలుగు గంటల్లోనే తేటతెల్లం కావడం జరిగిందన్నారు. కుప్పం బ్రాంచి కాలువ గేటును బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి పైకెత్తిన మరుసటి రోజే అధికారులు జేసీబీని తీసుకొచ్చి మొత్తం గేటును ఎత్తి లారీలో పెట్టి తరలించుకుపోవడం జగన్ మాయకు నిదర్శనమన్నారు.
గతంలో రాయలసీమ తరచూ కరువు ప్రాంతమని, కరువు కాటకాలకు గురవుతోందని, త్రాగునీటి సమస్య కూడా ఎదుర్కోలేని పరిస్థితిలో ఉందని చెప్పే ఉద్దేశంతో కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు హంద్రీ నీవా ద్వారా రాయలసీమకు ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో త్రాగునీరు, సాగునీరు రెండు ఇవ్వాలని సంకల్పించి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం జరిగింది. కర్నూలు జిల్లాలో హంద్రీ ప్లేస్లో బంకించర్ల వద్ద ఎత్తిపోతల ప్రాజెక్ట్ పెడుతూ మధ్య మధ్యలో నాలుగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు పెట్టి చిత్తూరు జిల్లాలోని హంద్రీ కాలువలోకి నీళ్లు ఎత్తిపోయడము ఈ ప్రధాన ఉద్దేశం, ప్రాజెక్టు ఉద్దేశం. ఈ క్రమంలో దాదాపు ముప్పై లక్షల ఎకరాలకు సాగునీళ్ళు ఇవ్వాలని, అదేవిధంగా తాగునీళ్లు సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో మంచి సదుద్దేశంతో ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని త్వరితగతిన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానికి అనేక విధాలుగా నిధులు వెచ్చించి దాన్ని పూర్తి చేస్తూ తీసుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిది ప్రాంతానికి మదనపల్లె వరకు నీళ్లు తీసుకొచ్చారు. మదనపల్లెలో మంచి వేసవి కాలంలో ఇక్కడ సమ్మర్ స్టోరేజ్ చేయడానికి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన భూమి పూజ చేసి మదనపల్లికి నీళ్లు ఇచ్చారు. తర్వాత పలమనేరు దాకా కెనాల్ ఏర్పాటు చేయడం జరిగింది. పలమనేరు నుండి కుప్పంకి కెనాల్ తవ్వుతూ పోయారు. మధ్య మధ్యలో కొన్ని బ్రిడ్జెస్ పెండింగ్ ఉన్నాయి. వాటిని చేయాల్సిన క్రమంలో ప్రభుత్వం పోవడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు గత ఐదు సంవత్సరాలలో హంద్రీ నీవా కాలువ మీద పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఖర్చు చేసి ఆ నిధులను కాలువ కాలువ నీళ్లు పారించేదానికి ప్రయత్నం చేశారు. ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రెండున్నర వేల కోట్లు మాత్రమే హంద్రీ నీవా కాలువలకు ఆ బ్రిడ్జెస్ కట్టడానికి, ఆ రోడ్డు క్రాసింగ్ చేయడానికి చేశాడు తప్ప ఎక్కడ కూడా వాటిని పూర్తి లైనింగ్ చేసి కాలువ కుప్పం దాకా తీసుకుపోయిన పరిస్థితి లేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు పులివెందుల నియోజకవర్గానికి నీళ్లిచ్చి ముఖ్యమంత్రిగా ఉండగా ప్రతిపక్ష నేత నియోజకవర్గానికి ఇంపార్టెన్స్ ఇచ్చి అక్కడ ఈరోజు దానిమ్మ తోటలు, చీని తోటలు, అరటి తోటలు పండుతున్నాయంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తున్నారు. దానికి ఉక్రోషం పట్టలేక ముఖ్యమంత్రి గారు హంద్రీ నీవా నీటిని నేను కుప్పానికి ఇచ్చాను అని పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఒక పెద్ద డ్రామా ఆడాడు నిన్న. సినిమా సెట్టింగులు తరిపించే తరహాలో.